modi హైదరాబాద్కు రా, సంక్షేమం చూపిస్తా. ఎవరు? cm revanth reddy మాట్లాడుతూ ఉన్నాడు. లేదంటే మీ కమిటీనైనా పంపండి, వాళ్ళ విమాన ఖర్చులు నేనే భరిస్తా. telangana లో గ్యారెంటీలను సక్సెస్ఫుల్గా అమలు చేస్తున్నాం. 11 ఏళ్ల modi పాలనలో ఒక్క సక్సెస్ స్టోరీ కూడా లేదు. ముంబైని విద్రోహులకు అడ్డగా మార్చారు. maharstra లో రైతుల సూసైడ్ పై modi ఎందుకు మాట్లాడారని ఫైర్ అయినట. అయితే ఇదేదైతే maharstra ఎన్నికలు ఉన్నాయో అక్కడ మరి ప్రచారానికి వెళ్ళిన cm revanth reddy మాట్లాడుతూ ఉన్నాడు. ఇది గతంలో కూడా మనం చూసినాం, ట్విట్టర్ వేదికగా modi ప్రశ్నించడం మనం చూసినాం. telangana లో ఇవేవైతే మరి గ్యారెంటీలు తీసుకొచ్చారో వీటిని అమలు చేయలేదు, రైతు రుణమాఫీ జరగలేదని మాట్లాడితే cm revanth reddy దానికి బదులుగా మొత్తం ఈ డీటెయిల్స్ అని పెట్టడం జరిగింది. సో అదే మాట అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు కూడా అక్కడ maharstra లో 7 గ్యారెంటీలు ఏమో ఇచ్చినట్టున్నారు. వాళ్ళకు దాదాపు రైతు రుణమాఫీ 3 లక్షల వరకు అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడంతో అక్కడ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. బీజేపీకి సంబంధించిన కూటమి మాట్లాడుతూ ఉన్నారు. మీరు నమ్మిరంటే telangana లో కదా మోసపోయినట్టు మీరు మోసపోతారంటే అక్కడ ఉన్న cm revanth reddy so మా సవాల్ విసిరినట్టు తెలుస్తా ఉన్నది. modi మీరన్నారా లేదంటే ఒక కమిటీని వేసి ఉన్నతాధికారులను సో వాళ్ళనన్నా పంపించండి, మేము విమాన ఖర్చులను పెట్టుకుంటాం, మొత్తం మేము చేసిన సంక్షేమ పథకాలు ఏంది, ఇప్పటి వరకు ఏం అమలు చేసినాం, ఏటి ఎంతవరకు అమలు చేసినామని చూపిస్తామని చెప్పేసి సో అక్కడ సవాల్ విసిరినట్టు తెలుస్తా ఉన్నది. దేశంలోని రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామన్న modi హామీ ఎటుపోయింది? ఏటా 2 కోట్ల ఉద్యోగాల మాట ఎటుపోయింది? రైతుల ఆదాయం రెట్టింపు చేయకపోగా వారికి వ్యతిరేకంగా 3 నల్ల చట్టాలు తెచ్చిండు. చివరికి రైతుల ఆందోళనకు దిగివచ్చి వెనక్కి తగ్గిండు. నేను ఎంపీగా ఉన్నప్పుడు 2 కోట్ల ఉద్యోగాలపై లోక్సభలో ప్రశ్నిస్తే కేవలం 7.50 లక్షల ఉద్యోగాలు ఇచ్చినట్టు చెప్పిండ్రు. అంటే modi పాలనలో 1% ఉద్యోగాలు కూడా ఇవ్వలేదన్నట్టు. అంటే గతంలో వాళ్ళు హామీలు ఇచ్చారు కదా, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు తీసుకొస్తామని. సో దాన్ని బేస్ చేసుకొని మరి మీరు ఇచ్చిన హామీలు ఎంతవరకు పూర్తి చేశారు అని చెప్పేసి సో మాట్లాడుతూ ఉన్నారు. సెక్రటరియట్ లో కూర్చోబెట్టి స్కీమ్స్ పై వివరిస్తా cm revanth reddy. So ఎవరైతే వాళ్ళు వస్తారో వాళ్ళ మీద వాళ్ళని కూర్చుండబెట్టి సెక్రటరియట్ లో వివరిస్తా ఉన్నారట. ఈ మీరు కూడా ఏం పూర్తి చేసిరో కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఉచిత హామీలు కాదు, మీరు ఈ విద్యా వైద్యం మీద కొంచెం దృష్టి పెట్టండి. విద్యా వైద్యం మీద దృష్టి పెట్టి పేద మధ్య తరగతి ప్రజలకు ఏమేమి అవసరాలు ఉన్నాయో వాటిని కొద్దిగా అమలు చేసే ప్రయత్నం చేయండి.